నాకు జన్మనిచ్చినటువంటి ఊరు మడకశిర. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశాలు సాధించాలి. ప్రజలందరికీ ఒక భరోసా ఇచ్చి వచ్చే ఐదు సంవత్సరాల్లో మరో యాభై సంవత్సరాలకు కావలసిన ఆస్తిపాస్తులను ఇక్కడ ఏర్పాటు చేయాలి అనేది లక్ష్యం. ఒకటి, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రారంభం చేసిన రైల్వే లైను బళ్ళారి టు బెంగళూరు అర్ధాంతరంగా ఆగింది. ఇక్కడ మడకశిరలో సుధాకర్ను ఎమ్మెల్యే గెలిపించిన ఆరు మాసాల లోపల రైల్వే లైన్ పూర్తి చేస్తాం. శ్రీరామరెడ్డి తాగునీళ్లు పది లక్షల మందికి మడకశిరతో పాటు ఆ రోజు తీసుకొని వస్తే అస్తవ్యస్తమైంది. ప్రతిరోజు ఆ తాగునీళ్లను ప్రతి ఇంటికి కూడా ప్రతిరోజు నీళ్లు చేర్చి చేపేటువంటి కార్యక్రమం సుధాకర్ను గెలిపించిన రెండు సంవత్సరాల లోపల దాన్ని సరి చేస్తాం. మూడవది, ఎంతో కష్టపడి రాష్ట్ర విభజన సమయంలో కూడా కృష్ణానది నీళ్లను హంద్రీ నీవా ద్వారా అనంతపురం జిల్లాకు తీసుకొని వస్తే మడకశిరలో మూడు వందల ఇరవై చెరువులకు నీళ్లు నింపాల్సి ఉంటే ఇప్పటి వరకు పట్టుమని పది చెరువులకు కూడా నీళ్లు నింపలేదు. సుధాకర్ను ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి రెండు సంవత్సరాల లోపల ప్రతి చెరువుకు కూడా నీళ్లు హంద్రీ నీవా ద్వారా నింపడం అనేది మరో లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, నేను రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు స్థానికంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని పదహారు వందల ఎకరాల భూమిని మడకశిర సరిహద్దుల్లోనే ఆ రోజు మేము అక్వైర్ చేసి ప్రభుత్వం దగ్గర ఉంచితే పదేళ్లలో ఒక్క ఉద్యోగం రాలేదు, ఒక్క పరిశ్రమ రాలేదు. వచ్చే ఐదేళ్లలో పరిశ్రమలు తీసుకొచ్చి ఈ తాలూకాలో ఉన్న ప్రతి నిరుద్యోగికి కూడా ఉద్యోగ అవకాశం కల్పించడం మా బాధ్యత అనేటువంటి ఇవి చేస్తూ ఇది మడకశిర మేనిఫెస్టోగా ఒక హామీగా, భరోసాగా, ఎందుకంటే మడకశిర ప్రజలకు నాకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం, వాళ్ళని నేను నమ్ముతాను, నన్ను వాళ్ళు నమ్ముతారు. ఈ విశ్వాసంతో ఎలక్షన్లోకి వెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే ప్రయత్నం, ఎందుకంటే కాంగ్రెస్ కూడా ఈరోజు బాగా మంచి పోటీలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ఒక్క ఎమ్మెల్యే గెలిచి ఏం చేస్తాడు అనేటువంటి, ఖచ్చితంగా ఒక్క ఎమ్మెల్యే ఉండే ఇవన్నీ సాధించి పెడతాం. తెలుగుదేశం నూట మూడు ఎమ్మెల్యేలు ఉండి ఏం చేసినారు అని అడిగితే మీ దగ్గర సమాధానం లేదు. నూట యాభై ఒక్క మంది ఉండి ఎందుకు ఈ మడకశిరకి చేయలేకుండా పోయినారు? కొత్త చేసేవి కాదు, గతంలో మేము తెచ్చినవి పూర్తి చేయలేకుండా పోయినారు.
సమాధానం ఒక్కటే, ఒక్క సుధాకర్ని గెలిపిస్తే నాకున్నటువంటి సంబంధాలతో, ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు నాకున్నటువంటి సంబంధాలతో ఏ ప్రభుత్వం వచ్చినా, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా, కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా మడకశిరకి ఇవన్నీ పూర్తి చేయించే బాధ్యత స్వయానా నేను తీసుకుంటాను. ఇది నా బాధ్యత. అదేవిధంగా మరొకటి అంటున్నారు, కాంగ్రెస్ గెలిస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని. ఎవరి జాగీరు కాదు, ఎవరి జాగీరు కాదు, ఎవరు ఆపలేరు, ఏ ఒక్కరి అర్హుల్ని ఆపలేరు. ఆపిన వెంటనే వాళ్లకు అండగా సుధాకరు అదే మా నాయకులందరూ కూడా నిలబడతారు. కాంగ్రెస్ పార్టీ దానికి కూడా భరోసా ఇస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్తూ, ఈరోజు కేంద్రం నుంచి కేంద్రంలో ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతే ఏమేమి సౌలభ్యాలు ఏర్పాటు చేయబోతున్నారు? ప్రతి మహిళకు, ప్రతి కుటుంబంలో ఉన్న ఒక మహిళ, పేద మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తామని, యువకులకు ముప్పై లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు మేము ప్రభుత్వంలోకి వచ్చిన ఆరు నెలల లోపల ఇస్తామని, అంతేకాకుండా ప్రతి గ్రాడ్యుయేట్కు నిరుద్యోగి అయితే లక్ష రూపాయలు వాళ్లకు వాళ్ళ నైపుణ్యాన్ని పెంచుకోవడానికి లక్ష రూపాయలు వాళ్లకు ఇస్తామని, రైతన్నలకు ఈరోజు కనీస మద్దతు ధర కాదు, వాళ్లకు గిట్టుబాటు ధర ఇప్పుడు ఎంతైతే వస్తుంది, ఇప్పుడు వంద రూపాయలు వస్తా అంటే దాన్ని నూట యాభై రూపాయలు చేసేటువంటి బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది అనేటువంటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకుని రావడం, లేకపోతే విభజన హామీలన్నీ కూడా అమలుపరచడం, తర్వాత ఉక్కు కర్మాగారాన్ని కూడా ప్రైవేటీకరణ కాకుండా చూడడం, ఇవన్నీ రాష్ట్రంలో కేంద్రంలో చేసేటువంటి కాకుండా మడకశిర వరకు ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఒక అజెండా, ఒక ప్రణాళిక, ఒక మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఇది కొత్త ఏం కాదు. నేను కళ్యాణదుర్గంలో పోటీ చేసినా అవి చెప్పినాం చేసినాం, ఇక్కడ కూడా గతంలో చెప్పినాం చేసినాం. నా మొదటి ఎలక్షన్ ఎనభై తొమ్మిదిలో డిగ్రీ కళాశాల, ప్రభుత్వ డిగ్రీ కళాశాల తీసుకొస్తామని ప్రారంభం చేసినాం. ఆ నమ్మకం, ఆ విశ్వాసం మళ్ళీ ఎన్నికల్లో కూడా చెప్పినవన్నీ చేస్తూ వచ్చినాం. ఇది కూడా ఖచ్చితంగా చేస్తాం. ప్రజలు మా దగ్గర నిలబడతారు. ఈరోజు దాదాపు రెండు లక్షల ఓట్లున్నాయి. లక్ష ఓట్లు లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఇక్కడ మేమందరం కూడా కష్టపడి పనిచేస్తాం. అసెంబ్లీలో ఈసారి అసెంబ్లీలో ఈ మడకశిరవాణి, జిల్లావాణి, రాష్ట్ర ప్రజావాణిని వినిపించడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుధాకర్ను గెలిపించండి అని ప్రజలందరినీ కోరడానికే ఈరోజు మూడు వందల నలభై గ్రామాలు, మున్సిపాలిటీలో ఉన్న ఇరవై గ్రామ ఇరవై వార్డుల్లో ఉన్నటువంటి ప్రతినిధులందరినీ కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళు బాధ్యత తీసుకున్నారు. నేను కూడా ప్రతి గ్రామం దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ గ్రామాలకు.